నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని జడ్పీ బాలుర పాఠశాలలో గురువారం వార్షికోత్సవ ఉత్సవం ఘనంగా జరిగింది. ముందుగా పదో తరగతి విద్యార్థులకు సరస్వతి పూజ నిర్వహించారు. మంచి మార్కులతో విద్యార్థులంతా ఉత్తీర్ణత సాధించాలని పూజలు చేశారు. పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు పదో తరగతి విద్యార్థులకు పరీక్షా ఉపకరణాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాల్గొన్న కావలి ఉప విద్యాశాఖాధికారి రఘురామయ్య, ఎంఈఓలు గోవిందయ్య, వెంకట సుబ్బయ్యలు పదో తరగతి విద్యార్థులను ఆశీర్వదించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుని నీరజ ఈ విద్యా సంవత్సరంలో విద్యార్థుల ప్రతిభా పాటవాలను వివరించారు. ప్రతిభ క్రీడా పోటీలో విజేతలైన విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు హోరెత్తాయి. నృత్యాలతో విద్యార్థులు అదరగొట్టారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రవికుమార్, బ్రహ్మదేవి, శ్రీనివాసులు, సాయికుమార్, చిరంజీవి, సిబ్బంది సాయి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. జిల్లా పరిషత్ హై స్కూల్ కావలిలో ఈరోజు సరస్వతి పూజ మరియు ఫేర్వెల్ డే, అదేవిధంగా యాన్యువల్ డే నాలుగవది పాఠశాలలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేము కావలి డిప్యూటీఓ గారు, అదేవిధంగా ఎంఈఓ వన్ అండ్ టూని ఇన్వైట్ చేయడం జరిగింది. ఉదయం సరస్వతి పూజ, మధ్యాహ్నం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా మనకు టెన్త్ క్లాస్ విద్యార్థులు రేపు పబ్లిక్ ఎగ్జామ్ రాసే విద్యార్థులకి పెన్ను, ప్యా ప్యాడు, జామెంట్రీ బాక్సు మా పాఠశాలలో ఉండేటువంటి ఉపాధ్యాయులు స్పాన్సర్ చేయడం జరిగింది. ఎంవి రమణి గారు జామెంట్రీ బాక్స్ ఇచ్చున్నారు. అదేవిధంగా మ్యాథ్స్ టీచర్ పెన్స్ స్పాన్సర్ చేశారు. మరొక ఉపాధ్యాయులు ప్యాడ్ కూడా స్పాన్సర్ చేయడం జరిగింది. అదేవిధంగా పాఠశాలలో ఇరవై ఐదు టీములు మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు ప్రతి విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క ఉత్సాహంగా ఈ వీడ్కోలు సభ టెన్త్ క్లాస్ వాళ్ళకి పలకటం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం జరిగినటువంటి యాన్యువల్ మేము ఒక ప్రోగ్రెస్ను కూడా రిపోర్ట్ను బయటికి తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా మా పాఠశాల నుంచి స్టేట్ లెవెల్, నేషనల్స్ లెవెల్ ఆడినటువంటి స్పోర్ట్స్ విద్యార్థులకు కూడా మెమంటో స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క తల్లిదండ్రులకు, విద్యార్థులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ పాఠశాల పద్దెనిమిది వందల తొంభై ఆరులో స్టార్ట్ అవడం జరిగింది. అప్పుడు ఇప్పటికీ నూట ఇరవై ఐదు సంవత్సరాలు ఈ పాఠశాలకు చరిత్ర ఉంది. ఈ పాఠశాలలో ఇంకా ఎక్కువ మంది చేరే విధంగా మేము ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము.